రోడ్లు అభివృద్ధి చేశామని, షుగర్ ఫ్యాక్టరీని 100 కోట్లు షుగర్ ఫ్యాక్టరీ రుణమాఫీ చేశామని, 500 కోట్లతో సీసీ రోడ్లు వేసామని పచ్చి అబద్ధాలు లోకేష్ నోట స్క్రిప్ట్ రాయించి చెప్పడం ఎంత విడ్డూరంగా ఉందంటే, పసలేని మాటలు మాట్లాడి జనాల్ని ఉత్సాహపరుద్దామని చాలా వెంపర్లాడారు ఎవరికి వాళ్ళు. ఈరోజు అవినీతికి అనకుండా చంద్రబాబుని వాటి మూలాల నుంచి వచ్చినట్టు తిమింగలాలు వేదిక మీద పెట్టుకొని దెయ్యాలు వేదాలు వెల్లిస్తున్నట్టు నీతి కబుర్లు చెప్తుంటే అవి నీతులు అనాలా బూతులు అనాలా? కారుకూతలు కూస్తూ మాట్లాడుతున్నటువంటి తీరు చూస్తే నాకు సంస్కారం అడ్డొస్తుంది. కానీ నిజంగా వాళ్ళు చేసినటువంటి ఆగడాలు, ఈ అధికారాన్ని అడ్డం పెట్టుకొని మొత్తం నియోజకవర్గంలో ఉన్నటువంటి కొండలు, ఖనిజ సంపద మొత్తం దోచేసుకొని బినామీ పేర్లతో క్వారీలన్నీ కైంకర్యం చేసినటువంటి నేతలు వాళ్ళ నా మీద ఆరోపణలు చేసేది. షుగర్ ఫ్యాక్టరీని 175 కోట్లతో అప్పుల ఊబిలో కూరకబెట్టి సంవత్సరానికి 10 కోట్లు లంచాల రూపంలో తినేసి, లంచాల రూపంలో తీసుకొని వాటాలు పంచుకొని వాళ్ళ వాళ్ళకి పడక వాళ్ళలోనే వీధికెక్కి రైతులు చీకొడితే ఈరోజు అడ్రస్లన్నీ గల్లంతైపోయాయి. నిజంగా 1200 కోట్లతో రోడ్లు అభివృద్ధి చేస్తే ఈరోజు రోడ్లు ఎందుకు ఇంత అధ్వాన్నంగా ఉంటాయి? గోవాడ అన్నాను, గవరవరం బ్రిడ్జి కానీ, బొడ్డేటి కొట్టు కానీ, వడ్డాది బ్రిడ్జి కానీ, విజయరామరాజుపేట తాతేరు బ్రిడ్జి కానీ కూలిపోవడానికి కారకులు ఎవరు? మీ క్వారీలు కాదా? మీ లారీలు కాదా?
మొత్తం ఇవన్నీ కూలిపోవడానికి మీరే. ఈ రోడ్లు ఇంత అస్తవ్యస్తంగా తయారవడానికి మీరు. నిజంగా కానీ 1200 కోట్లతో అభివృద్ధి చేస్తే ఈ రోడ్లు ఈ 4 ఏళ్ళు ఎందుకు ఇలాగైపోతాయి? అయితే ఈ 4 సంవత్సరాల్లో రోడ్లు ఇలాగే ఇలా గోతులు నూతులు ఎందుకుంటాయి రోడ్ల మీద? మీరు చెప్పింది నిజం. ఒకటి పిఎన్ రోడ్డు జాప్యం జరుగుతున్నటువంటి మాట కొంత అంగీకరిస్తుంది. దేనికది? మీ తాలూకు బినామీదారుడు, తెలుగుదేశానికి సంబంధించినటువంటి వ్యక్తి, కాంట్రాక్టరు, ధర్మవరం రేపు ఎమ్మెల్యే ఆస్పిరెంటు, 120 కోట్లతో నేను శాంక్షన్ చేస్తే అసంపూర్తిగా ఆ రోడ్లు కావాలని మీ వల్ల కావాలని లేట్ చేసి నాకు మా ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి చెడ్డ పేరు తేవాలని మీ డైరెక్షన్లో ఆయన పనిచేస్తుంది కాబట్టి అంతంత మాత్రంగా ఆ రోడ్డు ఉంది. రోడ్డు గురించి మాట్లాడే నైతిక హక్కు మీకు ఎక్కడది అంటున్నాను నేను. నిజంగా రోడ్డు గురించి అయితే నేనెందుకు ఆ రోజు తట్టబంద నుంచి సీతయ్యపేట పాదయాత్ర ఎందుకు చేస్తా? రాజా రోడ్డు పాదయాత్ర ఎందుకు చేస్తా? ఆ రోజేమో పిఎస్పేట కన్నంపాలెం రోడ్డు గురించి పాదయాత్ర ఎందుకు చేస్తా? ఆ రోజేమో మేము ఎంకే పట్నం నుంచి బీబీపట్నం మీదుగా రోడ్ల కోసం పాదయాత్ర ఎందుకు చేశాను ఆ రోజు? ఆ రోడ్లు నీకు ఆ రోజు ఈ రోడ్లు గుర్తుకు రాలేదా? ఈరోజు చెప్తున్నాను. నువ్వు నిన్న మీటింగ్ పెట్టావు శంఖారావం అని, బయటికి శంఖారావం కానీ అది ఆ శంఖంలో శబ్దం లేదు, ఏమీ లేదు, అంతా నిశ్శబ్దమే. బంగారుమెట్ట మర్రి చెట్టు దగ్గర నుంచి అనకాపల్లి వరకు 32 కోట్లు తారు రోడ్డు నిర్మాణం చేశాను. విమానాలు కూడా దిగుతాయి అన్ని మీద. ఆ రోడ్డు నువ్వు చేసావా నేను చేశానా? నిన్న వడ్డాదిలో మీటింగ్ పెట్టావు. వడ్డాది జంక్షన్లో 1,25,00,000తో నీ వల్ల కూలిపోయినటువంటి బ్రిడ్జి పక్కన ఇమీడియట్గా కాజ్వే నిర్మాణం చేశాను 1,25,00,000. నిన్న నీ కార్లే అన్ని మీద వెళ్ళాయి. ఆ కాజ్వే నిర్మాణం నువ్వు చేసావా నేను చేశానా లోకేష్? నిన్ననే వడ్డా జంక్షన్ నుంచి నువ్వు వెళ్ళావు. 1,40,00,000 రూపాయలతో రోడ్డు వైడనింగ్ చేసి గోతులమై ఉన్నటువంటి వడ్డాది మెయిన్ జంక్షన్ని బ్రహ్మాండమైనటువంటి రోడ్డు తయారు చేశాను. అది నీ హయాంలో అయిందా నా హయాంలో అయిందా? కానీ ఎక్కడ నిన్న బ్రిడ్జి వరకు కూడా, హై స్కూల్ వరకు కూడా రోడ్డు. అంతేకాదు, నిన్ననే వడ్డాది దగ్గర నుంచి రోలుగుంట వరకు నిన్ననే రాత్రి నర్సీపట్నం వెళ్ళావు. ఒక 80% రోడ్డు తారు రోడ్డు పూర్తయిందంటే అది నీ వల్ల అయిందా నా వల్ల అయిందా?
డబుల్ రోడ్లో పడి కదా వెళ్ళావు. నిన్ననే వడ్డాది నుంచి వెళ్ళేటప్పుడు రావికమతం మెయిన్ జంక్షన్ 2.5 కోట్ల రూపాయలతో మంచి బ్రహ్మాండమైనటువంటి వైడనింగ్ చేసి షాపులు కట్ చేసి మొత్తం రోడ్డు అంతా వేయించాం. ఆ రోడ్డు నా వల్ల అయిందా, మీ వల్ల అయిందా? నిన్ననే మీరు జనాలు లేక జనాలు రాక బలవంతంగా గౌరీపట్నం నుంచి ఎవరినైనా రప్పించండి అని మీరు పరుగు పరుగున ఆటోలు పంపించారు, ఎలాగైనా రప్పించండి అని. వెళ్ళినటువంటి వడ్డాది నుంచి పాడేరు వచ్చే రోడ్డు, పాడేరు చోడారం ఆర్ఎన్బి రోడ్డుకి వచ్చినటువంటి రోడ్డు 1,78,00,000 రూపాయలు నా వల్ల అయిందా, మీ వల్ల అయిందా? అది బీటీ రోడ్డు. మరి ఈరోజు అంకుపాలెం నుంచి లక్ష్మీపురం వరకు రోడ్డు వయా చోడవరం 1,40,00,000 రూపాయలు మీ వల్ల అయిందా, నా వల్ల అయిందా? 80 లక్షలు 70 లక్షలు కలిపి అది ఎవరి వల్ల అయింది? ఈ రోడ్లన్నీ ఎవరి హయాంలో తెచ్చారు? అంతేకాదు, ఈరోజు గోవా నుంచి భోగాపురం వెళ్ళే రోడ్డు 80 లక్షల రూపాయలతో తారు రోడ్డు నిర్మాణం చేస్తాం. నా వల్ల అయిందా, మీ వల్ల అయిందా? ఈరోజు గజపతినగరం నుంచి జుత్తాడ తారు రోడ్డు నిర్మాణం కానీ లేదు, లక్ష్మణ గుడి దగ్గర నుంచి శివాంతపురం, శివాంతపురం నుంచి ఈరోజు లక్కవరం వరకు కూడా మొన్ననే రోడ్డు ప్రారంభించాం. ఈ రోడ్డు కానీ టోటల్ 3 కోట్ల రూపాయలతో ఆ రోడ్డు నిర్మాణం తారు రోడ్లు ఏర్పాటు చేశాను. అది నీ వల్ల అయిందా, మా వల్ల అయిందా? ఈ రోడ్లు ఎవరి వల్ల అయింది? 15 కోట్లతో మీరు ఇవ్వాల్సినట్టు బాకీ 11.5 కోట్లు గౌరవ బ్రిడ్జికి మిగిలిపోతే 11.5 కోట్లు చెల్లించి ఆ బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేసి గౌరవరం నుంచి కొత్తూరు జంక్షన్ వరకు స్పెషల్ రిపేర్ కింద 60 లక్షల రూపాయలు తీసుకొచ్చి గొయ్యలు పూడ్పించి ఆ రోడ్డు మొత్తం 15 కోట్లు తప్ప ఇది చేసాం. నిన్ననే మళ్ళీ ఇంకో 2.5 కోట్లు శాంక్షన్ చేయించాం. ఇంకా టెండర్ పిలవలేదు కానీ పిలిస్తే అది కూడా అయ్యి ఉండేది. మరి ఆ బ్రిడ్జి నేను ప్రారంభించాను, మీరు ప్రారంభించారా? ఆ డబ్బు మేము చెల్లించాం, మీరు చెల్లించారా? మీ హయాంలో ఎన్ఆర్జీఎస్లో జరిగినటువంటి బిల్లులు కాంట్రాక్ట్ సత్యబాబు లాంటి వాళ్ళకి ఎంతోమందికి సుమారు 20 కోట్లు బాకీలు ఉండిపోతే 20 నుంచి 25 కోట్లు నేను అధికారంలోకి వచ్చాక చెల్లించాను. అది మీ వల్ల అయిందా, నా వల్ల అయిందా? కేవలం మెటీరియల్ కాంపోనెంట్ రోడ్లకే మీరు పరిమితం అయ్యి కళ్ళాలకి ఇట్లకి వాటికి రోడ్లు వేసి బిల్లులు ఇవ్వలేదు. మేము వచ్చాక ఇచ్చాం బిల్లులు. ఈ రోడ్ల నిర్మాణం ఎవరు జరిగింది? అంతేకాదు, ఈరోజు రాజం రోడ్డు నుంచి తట్టబంద ఆ రోజు పాదయాత్ర చేసిన రోడ్డు నేను 9 కోట్లతో ఆ రోడ్డు బీటీ రోడ్డు పూర్తి చేశాను. ఎక్కడ తట్టబంద సేతీపేట వరకు, సేతీపేట మీదుగా. అలాగే కేనాడిపాలెం నుంచి వైఆర్ నిండుగొండ, ఎన్కొత్తూరు, మునుపల్లి, బుచ్చంపేట వరకు కూడా 9 కోట్ల రూపాయలతో పిఎంజేఎస్వై రోడ్డు శాంక్షన్ చేసి పూర్తి చేసాం. పిఆర్ రోడ్డు నా వల్ల అయిందా, మీ వల్ల అయిందా?
ఈరోజు మేడివాడ నుంచి బాదంపాడు రోడ్డు, బీటీ రోడ్డు నా వల్ల అయిందా, మీ వల్ల అయిందా? మేడివాడ నుంచి కానార్ రోడ్డు ఇప్పుడు అవుతుంది, అది నా వల్ల అయిందా, మీ వల్ల అయిందా? ఈరోజు ఐతంపూడి రోడ్డు, బుచ్చిపేట ఐతంపూడి రోడ్డు ఇప్పుడు అవుతుంది బీటీ రోడ్డు. ఈరోజు మర్రివాడ నుంచి గొల్లపాలెం బీటీ రోడ్డు అది కూడా పూర్తి అయిపోయింది. అలాగే గుడివాడ మట్టవాడపాలెం రోడ్డు అది పూర్తి అయిపోయింది. ఈ బీటీ రోడ్లు నా వల్ల అయ్యాయి, మీ వల్ల? మరి మీ వల్ల కానీ 1200 కోట్లు బీటీ రోడ్లు అయితే ఈ రోడ్లు ఎందుకెంత అవుతాయి? ఇంకా చేయవలసిన రోడ్లు శాంక్షన్ అయిపోయి టెండర్లు పిలుస్తారు. తట్టబంద రోడ్డు రావుకత్త నుంచి తట్టబంద రోడ్డు 3 కోట్లు కానీ, చినపాతి నుంచి కొట్నాపల్లి అర్జాపురం రోడ్డు 7 కోట్లు కానీ, ఈరోజు వాళ్ళది ఏటిగైరంపేట ఒడ్డుపు నుంచి వయా రత్నంపేట, బీబీపట్నం, ఎంకేపట్నం, ఏటిగైరంపేట రోడ్డు 2,90,00,000 కానీ టెండర్లు పిలిచి ఆల్రెడీ పనులు స్టార్ట్ చేసాం.
ఎంకేపట్నం.
అవి ఇంకా చేయవలసి ఉంది. ఈరోజేమో జనవరం జంక్షన్ నుంచి బుచ్చయ్యపేట, బుచ్చయ్యపేట నుంచి కేబీపీ అగ్రహారం వరకు 3 కోట్లు, కోమలపూడి నుంచి గట్టిగొల్లం రోడ్డు కోటి రూపాయలు, బెనవోలు రోడ్డు 1,40,00,000. ఇవన్నీ కూడా ఇంకా చేయవలసినటువంటి అవసరం, టెండర్ పిలుస్తారు, అవి స్టార్ట్ చేయవలసినటువంటి అవసరం ఉంది. అలాగే అంబేర్పురం నుంచి రాపిరాజపేట రోడ్డు చేయవలసినటువంటి అవసరం ఉంది. అలాగే దవనాపల్లి నుంచి కంటిపల్లి రోడ్డు ఇది కూడా టెండర్ పిలిచి ఓకే అయిపోయింది. ఈ రోడ్లు చెయ్యాలి, ఒకేసారి అవ్వవు కదా. మీరు అనేది ఒకటే ఒకటి ఏంటంటే కేవలం కాంట్రాక్టర్ అలసత్వం వల్ల 120 కోట్లు గంధవరం నుంచి గౌరీపట్నం, గంధవరం నుంచి రోలుగుంట వరకు చేసినటువంటి రోడ్లో పార్ట్ 1 సమంగా అవ్వలేదు. అది నిన్ననే 10,80,00,000 ఇప్పించి నిన్ననే సీసీ రోడ్డు అవి స్టార్ట్ అయ్యాయి. అవి కూడా ఈ నెలాఖరికల్లా కొంతవరకు అవుతుంది. ఇవన్నీ కూడా చేయాలని మీ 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 కాంట్రాక్టరు ఒక తెలుగుదేశం సంబంధించినటువంటి కమ్మోడు మాకేమో దుమ్ము రేపే విధంగా, మా మీద ఉమ్ము రేపే విధంగా ఆయన చేస్తున్నటువంటి ఆగడాల వల్ల ఈ ఒక్క రోడ్డు మెయిన్ రోడ్డు ఉండింది, కానీ మిగిలిన రోడ్లన్నీ మేమే చేసాం. అంతేగాని నువ్వు 1200 కోట్లు ఎక్కడ చేసావు? రోడ్లు ఎక్కడ ఇచ్చావు? ఒక బ్రహ్మాండమైన షుగర్ ఫ్యాక్టరీ కోఆపరేటివ్ వ్యవస్థను కొల్లపెట్టింది తెలుగుదేశం కాదా? నువ్వు పంచాయతీరాజ్ మంత్రికి ఉండి నీ చోడవరం నియోజకవర్గం ఏమి ఇచ్చావు లోకేష్? నువ్వు ఎప్పుడైనా ప్రజా జీవితంలో ఎవరో స్క్రిప్ట్ రాసింది నువ్వు రాసిస్తే కళ్ళును కబోదిలాగా నువ్వు ఎవరు వస్తున్నా కానీ తెలుగైనా సమంగా రాదు. నాలిక మందం, ఒళ్ళు మందం, బుద్ధి మాంద్యం, కళ్ళు అంధకారం అనేది ఒకసారి మరోసారి నిరూపించుకున్నావు ఈరోజు నిన్న శంఖారావం మీటింగ్. నువ్వు అడ్డగోలుగా కట్టిన వెనకాల ఉండి అడ్డగోలుగా అడ్డదారులు వచ్చి ఎమ్మెల్సీ అయ్యి మంత్రి అయ్యావు. మంత్రి అయిన తర్వాత ఉద్ధరించలేదు కాబట్టి మంగళగిరి ప్రజలు మంగళగిరిని మందరగిరి అన్నాను కాబట్టి నిన్ను పక్క పెట్టేశారు, ఈరోజు పక్క దోస్తారు. నువ్వేంటి నువ్వు అడ్డగోలు ప్రజా జీవితంలో ఎప్పుడైనా ప్రత్యక్ష రాజకీయాల్లో ప్రత్యక్షంగా గెలిస్తే నేను 25 ఏళ్ళుగా ఉన్నాను, వ్యక్తిగతంగా ఎవరో స్క్రిప్ట్ రాసి ఇచ్చేస్తే ఇక్కడ మేము చూస్తూ ఊరుకోము. కేవలం అక్కడ ఉన్నటువంటి తాతీబాబు కూడా, తాతీబాబు నీ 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 స్థానం ఏంటో నువ్వు గుర్తుంచుకో. కేవలం నాకు వ్యక్తిగతంగా నేను ఎవరిని విమర్శించను, కానీ స్థాయి మర్చిపోయి మాట్లాడితే మాత్రం ఉపేక్షించేది లేదు. మీరు చేస్తున్నటువంటి ఆగడాలు, మీరు చేసినటువంటి ఆగడాలు, దౌర్జన్యాలు ఇవన్నీ కూడా అలాగా ఎందుకని అలాగా పోనీలే రాజకీయాల్లో ఒక్కొక్కడు రకరకాల సీటు కోసం ఇంకా నువ్వు పాకులాడితే నీకు ఏదైనా నీ సీటు కోసం ఇంకో రూపంలో మాట్లాడు. వ్యక్తిగతమైన ఆరోపణలు చేస్తే మాత్రం మీరు చేస్తున్నవన్నీ కూడా ఎన్ని ఏ నియోజకవర్గాన్ని ఎలా వాడుకున్నారో, నీరు చెట్టు కింద ఎంత కైంకర్యం చేశారో, నీ అయ్యాంలో ఎంపీపీగా ఉన్నప్పుడు నీరు చెట్టు కింద మొత్తం చెరువుల డబ్బులు ఎలా మీరు తినేశారో అవన్నీ బయటికి లాగానంటే అలాంటి అస్త్రాలన్నీ మా దగ్గర ఉన్న అస్త్రాలతో మీ వస్త్రాలు ఊడదీసే రోజు దగ్గరలో ఉన్నాయని మాత్రం తాతీలు బాబు కూడా హెచ్చరిస్తున్నాం. ఏం నువ్వు మాట్లాడేది? నా గురించి మాట్లాడుతున్నావు. నీతిగా నిజాయితీగా ఉన్నటువంటి కుటుంబ నేపథ్యం మాది. నిజాయితీతో కూడుకుని 25 ఏళ్ళుగా ఉన్నాం కాబట్టి ధర్మంగానే ధర్మబద్ధంగానే పరిపాలన సాగిస్తున్నది. ఏ ఒక్కడిదైనా ఒక ఆరోపణ నువ్వు దమ్ముంటే ప్రూవ్ చేయి. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని మాత్రం హెచ్చరిస్తున్నా. ఎవడో ఇంకో రాజు భజన సేన నిన్న ఒకటి కత్తి డోలు ఇచ్చాడు. కత్తి అంటే వెన్నుపోటుకి చిహ్నం అన్నమాట. కత్తి వెన్నుపోటు చిహ్నం. తెలుగుదేశానికి పేటెంట్ వెన్నుపోటు చంద్రబాబుకి, అది కత్తి దాని రూపంలో ఇచ్చాడు. డోలు ఏంటంటే జనసేన కదా, అది భజన సేన అయింది. డోలు వాయించడం పనికి వస్తుంది. ఎవడో రాజు ఆడికి ఊరు వాడలేదు, ఇక్కడ అడ్రస్ లేదు. ఎవడో అక్కడ ల్యాండ్ గ్రాబరాడు, అక్కడ ఉన్నటువంటి వైజాగ్లో ల్యాండ్ గ్రాబింగ్ అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ల్యాండ్ గ్రాబర్ వచ్చి ఇక్కడికి వచ్చి నీతి కబుర్లు చెప్తాడు. 15 ఏళ్ళ రాజకీయం అంటాడు. నీ అడ్రస్ ఎక్కడ, నువ్వే ఎక్కడ? ఊరు వాడ లేనాడు, అడ్రస్ లేనాడు, ఈ నియోజకవర్గం కానివాడు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ నువ్వే నీతి కబుర్లు చెప్తున్నావు. ఇప్పుడే చెప్తున్నాను రాజు, నువ్వు మాట్లాడే బూతులన్నీ కూడా చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడకపోతే మాత్రం, ఇష్టం వచ్చినట్టు నువ్వు ఇష్టారాజ్యం నువ్వు మాట్లాడితే మాత్రం నిన్ను ఎక్కడ మట్టాలో అక్కడ మట్టడం సిద్ధంగా చెప్తున్నాను. నువ్వేడో నువ్వు ఇక్కడ మాట్లాడడానికి, నా గురించి వ్యక్తిగతంగా నువ్వు మాట్లాడడానికి, నువ్వు ఏదో స్క్రిప్ట్ రాసి ఇచ్చిస్తే అక్కడ లోకేష్ చేత మాట్లాడిస్తే ఏమనుకుంటున్నావు? నీ స్థాయి ఏంటి, నువ్వేంటి? ఈరోజు చెప్తున్నా, ఈ నియోజకవర్గాన్ని 3000 కోట్లతో అభివృద్ధి పథంలో నడిపించింది నేను. చోడవరం షుగర్ ఫ్యాక్టరీ, కుళ్ళిపోయిన షుగర్ ఫ్యాక్టరీని కాపాడుతూ 80 కోట్ల రూపాయలు ప్రభుత్వం ద్వారా తీసుకొచ్చి గ్రాంట్ రూపంలో తీసుకొచ్చాను. ఈరోజు చెప్తున్నా, నువ్వు కానీ నీ పార్ట్నర్ కానీ 10 కోట్లు గ్రాంట్ రూపంలో తీసుకొచ్చినటువంటి ఒక్క జీవో చూపించండి. 10 కోట్లు గ్రాంట్ కింద చోడవరం ఫ్యాక్టరీని కాపాడని చెప్పండి. మీరా మళ్ళీ తీసుకొచ్చి రేపు 100 కోట్లు దీన్ని అభివృద్ధి చేస్తారు. వ్యక్తిగత దోషులు ఎప్పటికైనా మానుకోండి. నీతిగా, నిజాయితీగా, నిస్వార్థంగా, పారదర్శకతతో పరిపాలన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము చేస్తున్నాం. అడ్డగోలుగా రాజకీయాలకు వచ్చినటువంటి కాదు, ప్రజా సంక్షేమం ద్వారా ప్రజల ముందు, ప్రజల పక్షాన, ప్రజల కోసం పోరాటం చేస్తూ వచ్చాం. ఈరోజు చెప్తున్నా, ఇన్ని రోడ్లు కానీ ఇన్ని నిధులు కానీ ఏ నియోజకవర్గాన్ని తీసుకొచ్చినట్టు దాఖలాలు చూపించు. నేను ఒక్కనే తీసుకొచ్చాను. 158 కోట్లతో జలజీవన్ మిషన్ ద్వారా స్టేట్లో నెంబర్ 1 తీసుకొచ్చి 3.5 సంవత్సరాలుగా పనులు చేయించి 90% కంప్లీట్ చేసాం జలజీవన్ మిషన్ ద్వారా. ఈరోజు స్టేట్ హైవేగా ఉన్నటువంటి దాన్ని సబ్బవరం నుంచి తుని వరకు కూడా నేషనల్ హైవే కింద కన్వర్ట్ చేయాలని 2100 కోట్ల రూపాయలతో ఎస్టిమేషన్ చేసి ఏజెన్సీ అపాయింట్ చేసి జాతీయ రహదారి కింద మార్పు చేయాలని పిఎంపేసీకి కూడా ఇచ్చి పిఎం దగ్గర ప్రతిపాదన చేసి రేపు భవిష్యత్తులో దీన్ని పారిశ్రామిక ప్రాంతంగా మార్చాలని కలలు కంటున్నా. ఇది ఎప్పటికైనా పూర్తవుతుంది. రేపు మా హయాంలో, మా ప్రభుత్వ హయాంలో, రేపు మా ప్రభుత్వంలో డెఫినెట్గా శాసనసభ్యుడిగా ఇది నేషనల్ హైవే కింద మార్పు చేస్తా. కోమలపూడి కానీ, జేపీ అగ్రహారం కానీ, వెంకన్నపల్లి ఏరియాలోని ఎస్సీ జట్లు తీసుకొచ్చి ఈ ప్రాంతవాసులకు ఉపాధి అవకాశాలు చూపించే బాధ్యత తీసుకొస్తా. ఒక శాసనసభ్యుడిగా ఈసారి 3000 కోట్లతో అభివృద్ధి చేసాం. వచ్చే 5 ఏళ్ళలో చోడవరాన్ని ప్రగతి పథంలో నడిపించే నెంబర్ 1గా తీర్చిదిద్దుతానని మాత్రం పూర్తి విశ్వాసం నాకుంది, చేస్తాను కూడా. అంతేగాని వ్యక్తిగత దోషాలు మానుకోండి, అది మంచి మంచి పద్ధతి కాదు. నీ ఎవరికో టికెట్ వస్తుందో తెలియదు, ఎవడో ముందు నిలబడతాడో తెలియదు. టికెట్ల కోసం ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తిగతంగా ఆరోపణలు చేస్తే మాత్రం చూస్తూ ఊరుకోమని మాత్రం హెచ్చరిస్తూ, ఈరోజు ఏంటంటే ఆల్రెడీ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఖనిజ సంపద అంతా దోచుతున్నారు. పొరపాటుని ప్రజలు అది నమ్మిగాని మోసపోతే ఉన్న ఫ్యాక్టరీలో ఇనప ముక్కలు కూడా అలా అమ్మి తినేయడానికి గజ దొంగలుగా తయారయ్యారు. ఆ గజ దొంగలకు చోటిస్తే అసలు ఇంక ఇక్కడ అవకాశం ఏమాత్రం కూడా ఇక్కడ ఉన్న ప్రజలు కూడా మొత్తం అంతా కూడా ప్రజాస్వామ్యం కూడా మొత్తం కాజేయడానికి సిద్ధంగా ఉన్నారు. అలాంటి రాబందుల చేతిలో దయచేసి ఈ చోడవరం నియోజకవర్గాన్ని రాబందుల చేతిలో వెళ్లకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపై ఉందని ప్రజలు కూడా పత్రికాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. సుజల స్రవంతి అది తర్వాత మధ్యలో తెలుగుదేశం రావడం వల్ల దాన్ని ఎన్టీఆర్ సుజల స్రవంతి కింద రెండు దఫాలు ముక్కలు చేసి డిపిఆర్ తప్పుడు తడకగా తయారు చేస్తున్నారు. దాన్ని మార్పు చేసి హైడ్రాలిక్ క్లియరెన్స్ తీసుకొచ్చి లిఫ్ట్ ద్వారా పెదపూడి రిజర్వాయర్కి, బ్యాలెన్స్ రిజర్వాయర్ కింద చేసి గ్రావిటీ ద్వారా 3 జిల్లాలకు కూడా సుమారు 8 లక్షల ఎకరాల సాగులో తీసుకురావాలనే ప్రయత్నంలోనే మళ్ళీ కొత్తగా ఏజెన్సీ అపాయింట్ చేసాం. ల్యాండ్ ఎక్విజిషన్ పూర్తయింది. మళ్ళీ డిపిఆర్ కొత్తగా తయారు చేసి అప్పుడు ఉన్నటువంటి రేట్లు మారిపోయాయి. వీళ్ళు ఎన్టీఆర్ సుజల స్రవంతి కింద మార్చేసి బాబు జగజ్జీవనరావు ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పేరు, రాజశేఖర రెడ్డి పేరుని మార్చేసి ఎన్టీఆర్ సుజల స్రవంతి కింద మార్చారు. దానివల్ల ఏంటంటే దాన్ని 2 పార్ట్లుగా విడదీశారు. అది తీసేసి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ బాబు జగజ్జీవనరావు సుజల స్రవంతి కింద మార్పు చేసే బాధ్యత తీసుకొని ఒక ఏజెన్సీని అపాయింట్ చేయడం జరిగింది. ఆ రిపోర్ట్ వచ్చిన వెంటనే వచ్చే ప్రభుత్వంలో, వచ్చే గవర్నమెంట్లో డెఫినెట్గా మోస్ట్ ప్రయారిటీ ఇచ్చి ఉత్తరాంధ్ర సుజల స్రవంతిని పూర్తి చేసి ఈ 3 జిల్లాలకి, ఉమ్మడి విశాఖ జిల్లా, ఉమ్మడి విజయనగరం, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా కూడా 8 లక్షల ఎకరాలు సాగులో తీసుకొస్తామని తెలియజేస్తాం.